హాయ్ అందరికీ. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు ugadhi pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి ఇలా చిక్కగా గుజ్జు అనేది తీసుకొని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇందులో లేత మామిడికాయ తీసుకొని ఇలా సన్నగా ముక్కలు చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తరిగిన బెల్లంని వేసేసుకోవాలండి. తర్వాత మనం ఇలా వేప పూత తీసుకొని ఇవి అరిచేతిలో వేసుకొని ఇలా రుద్దినామంటే మనకు ఈ వేప పువ్వు రేకులు అనేది వేరుగా అవుతాయి. ఇప్పుడు వీటిని వేసేసుకుందాం. తర్వాత ఇందులో మిరియాల పొడి వేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నామంటే మనకు ugadhi pachadi అనేది రెడీ అయిపోయింది. మనం ఈ ఉగాది పచ్చడిలో కారం, పులుపు, తీపి, వగరు, చేదు అన్నిటినీ కలిపినప్పటికీ మనం ఎంతో ఇష్టంగా తింటాం కదండి. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అన్నీ ఉన్నప్పటికీ మనం ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనేది ఈ ugadhi pachadi యొక్క సారాంశం. నచ్చితే లైక్ చేయండి. Thank you.